Hello friends, welcome to Aruna's Classics. ఇప్పటి వరకు Aruna's Classics ఛానల్లో మనము అనేక రకాల రోటి పచ్చళ్ళ రెసిపీలు చూసాం కదా. ఈరోజు మరో వెరైటీ రోటి పచ్చడి రెసిపీ నేను మీకు చేసి చూపించబోతున్నాను. రెసిపీలోకి వెళ్ళే ముందు don't forget to like, share and subscribe to my channel. నేను ఈరోజు చూపించబోయేటువంటి పచ్చడి మన పాతకాలం నాటి మినుముల చింతపండు పచ్చడి. కాకపోతే ఈ మినుముల చింతపండు పచ్చడి వితౌట్ చింతపండు నేను మీకు చేసి చూపించబోతున్నాను. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? మరి ఈరోజు మనం చేయబోయే variety pickle రెసిపీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయలు. ఇవి మీ కారానికి అనుసరించి ఎక్కువ కానీ తక్కువ కానీ తీసుకోవచ్చు. నువ్వుల నూనె, నేను సాధారణంగా అన్ని పచ్చళ్ళకి నువ్వుల నూనె వాడతాను, దానివల్ల పచ్చడి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఒక టేబుల్ స్పూన్ పొట్టు మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ మామూలు మినపగుండ్లు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు. ఇక ఉప్పు ఇలాంటివన్నీ మనం ఇంగువ లాంటివన్నీ తయారు చేసేటప్పుడే యాడ్ చేసుకోవచ్చు. సో రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ హీట్ చేసుకొని ఇందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఈ ఎండుమిరపకాయలన్నీ వేసి వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం వేరే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేగిపోయినాయి, వీటిని మనము ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయినాయి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో పొట్టు మినపప్పు, మినపగుండ్లు వేసి వేయించుకుందాం. వీటిని మాత్రమే ముందు సపరేట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇంకా మనం ఇక్కడ ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మినపప్పు కొంచెం దోరగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. యూజువల్గా మనకి మినపప్పు వేగగానే మంచి కమ్మటి వాసన వచ్చేస్తుంది కదా, సో ఆ స్మెల్ని బట్టి మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా మనకి పప్పులు కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ పప్పులను కూడా మనము ఇంకో కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మెంతులు, ఆవాలు వేసి వేయించుకోవాలి. మనకి ప్యాన్ హీట్గా ఉంది కాబట్టి ఫాస్ట్గానే వేగిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేయించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా చల్లారాక అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు రోటి పచ్చడి టేస్ట్ మిక్సీలో రావడానికి పాటించాల్సిన కొన్ని టిప్స్ మీకు చెప్పబోతున్నాను. ముందుగా మిక్సీ జార్లో మనం వేయించి ఉంచుకున్నాం కదా మిరపకాయలు, వీటిని వేసి కొంచెం రఫ్ గ్రైండింగ్ చేసుకుందాం. చూసారుగా, ఇలా మిక్సీలో మనము మిరపకాయలు మరీ మెత్తగా కాకుండా ఇలా రఫ్ గ్రైండింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నా దగ్గర ఒక చిన్న రోల్ ఉంది. ఈ రోట్లోనే నేను ఎక్కువగా రోటి పచ్చళ్ళు చేస్తుంటాను. ఇప్పుడు ఇందులో మనము ఉప్పు వేసుకొని కొంచెం మెత్తగా దంచుకోవాలి. ఇక్కడ నేను రాళ్ళ ఉప్పు వాడుతున్నాను. రోటి పచ్చళ్ళకి ఇలాంటి రాళ్ళ ఉప్పు అయితేనే బాగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పుని మెత్తగా నూరుకుందాం. ఇప్పుడు ఉప్పు బాగా మెత్తగా నలిగిపోయింది. ఇందులో మనం వేయించుకున్నాం కదా మెంతులు, ఆవాలు, ఇవి వేసి బాగా నూరుకోవాలి. ఇప్పుడు ఈ మెంతులు, ఆవాలు, ఉప్పు కలిసి బాగా నలిగిపోయింది. ఇందులో మనం వేయించి ఉంచుకున్న మినపప్పు వేసి జస్ట్ రఫ్గా నూరుకోవాలి, మెత్తగా నూరకూడదు. అప్పుడే మనకి పచ్చట్లో కొంచెం పప్పులు అలా నోటికి తగులుతూ బాగుంటుంది. చూసారుగా, ఇలా కొంచెం పప్పులు పప్పులుగా ఉండేలాగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీలో వేసుకున్నాం కదా మిరపకాయలు, అది ఇక్కడ మనం వేసుకోవాలి. మిరపకాయలు రోట్లో ఎందుకు దంచలేదు అనుకుంటారేమో, ఇది కొంచెం రోట్లో దంచడం అనేది కొంచెం హార్డ్ ప్రాసెస్ అవుతుంది. అందుకని నేను మిరపకాయల వరకు మిక్సీలో వేస్తాను.
ఇప్పుడు ఈ కారము మనం వేయించుకున్న పోపు సామాను మినపప్పు అంతా కలిసేలాగా బాగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇంకెక్కువ దంచక్కర్లేదు, మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా, ఇలా కలిపేసిన తర్వాత మనకి ఈ టెక్స్చర్ ఇలాగ వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఇది పొడి పొడిగా ఉంది కదా, ఇది పొడియా పచ్చడి అని మీకు డౌట్ రావచ్చు, చెప్తాను ఉండండి. ఇంకొక టూ మినిట్స్ వెయిట్ చేయండి, ప్రాసెస్ అయిపోతుంది. ఇప్పుడు ఇదంతా రెడీ అయింది కదా. ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఇంగువ పొడి వేసి కాచి రెడీ చేశాను. ఈ ఆయిల్ మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఇందులో పోసి కలుపుకోవాలి. ఇప్పుడు మనకి దాదాపుగా పచ్చడి కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా. ఫైనల్గా ఇందులో మనం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నేను రెండు నిమ్మకాయల రసం తీసాను ఇక్కడ. నిమ్మరసం ఇక్కడ వేసేసుకోవాలి. చూసారుగా ఎంత బాగుందో. ఇదేమీ కొత్త పచ్చడి కాదండి. మన పాత రోజుల్లో బామ్మలు అమ్మమ్మలు చేసిన మినుముల చింతపండు పచ్చడిని నేను కొంచెం క్రియేటివ్గా ఆలోచించి దాన్ని రీక్రియేషన్ చేశాను. ఈ పచ్చడి నేను ట్రై చేశాను. ఇది నెల రోజుల పాటు మనకి స్టోర్ ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే more than one month travel టైంలో బెస్ట్ పికిల్ ఇది. ఎందుకంటే ఇందులో వేసిన నిమ్మరసం వలన ఇది న్యాచురల్ ప్రిజర్వేటివ్గా వర్క్ చేసి మనకి పచ్చడి పాడు కాకుండా వన్ మంత్ వరకు ఉంటుంది. ఇందులో మనం ఎక్కడ వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి ఇది బెస్ట్ ట్రావెల్ ఐటమ్, మనకి ట్రావెల్ ఫుడ్ అవుతుంది.
తయారైపోయింది మన మినుముల చింతపండు రోటి పచ్చడి వితౌట్ చింతపండు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీ తయారు చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel. ఈ పచ్చడికి more than one month shelf life ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.